విజయవాడ నగరం వరదల నుంచి ఇంకా కోలుకోలేదు. వరదలు వచ్చి మూడు రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇప్పటికీ పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సింగ్ నగర్, ఆంధ్రప్రభ హౌసింగ్ బోర్డు కాలనీల్లో వరద నీరు తగ్గుముఖం పట్టకపోవడంతో సహాయక చర్యలు కష్టతరంగా మారాయి. ఇళ్ల నుంచి బయటకొచ్చే పరిస్థితులు లేకపోవడంతో జనం అవస్థలు పడుతున్నారు. జేసీబీలు, ట్రాక్టర్ల ద్వారా అక్కడి నుంచి తరలి వెళ్తున్నారు. జనం కట్టు బట్టలతోనే ఇళ్లను విడిచి వెళ్తున్నారు. వరద ప్రాంతాల్లో పరిస్థితులు ఇప్పటికీ మెరుగుపడకపోవడంతో వారికి రెస్క్యూ టీమ్స్ డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందిస్తున్నారు. బుడమేరు కాలువలో వరద పోటెత్తడంతో విజయవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. గత నాలుగు రోజుల నుంచి జలదిగ్బంధంలో కండ్రిగ, నున్న, పాయకాపురం పరిసర ప్రాంతాలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పరిసర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్న అధికారులు ఇళ్లలో నుంచి బయటకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. విజయవాడ మధురానగర్ రైల్వే బ్రిడ్జ్ వద్ద కాలువకు గండిపడింది. దీంతో బుడమేరు నీటిని ఏలూరు కాలువలోకి అధికారులు డైవర్ట్ చేశారు. ఇళ్లలోకి వరద నీరు వచ్చే అవకాశం ఉండటంతో ప్రజలను అప్రమత్తం చేశారు. పిల్లలు, వృద్ధులను తీసుకుని రోడ్ల మీదకు రావాలంటూ మైకులతో అనౌన్స్ చేస్తున్నారు. శారదా కాలేజ్లో పునరావాసం ఏర్పాటు చేశారు. ఏలూరు కాలువను ఆనుకుని ఉన్న ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు. విజయవాడలో తెల్లవారుజాము నుంచి మోస్తారు వర్షం కురుస్తోంది. దీంతో సహాయక చర్యలకు ఆటంకం కలిగే అవకాశం ఉంది. నాలుగు రోజులుగా వరద ముంపులోనే బెజవాడ వాసులు అవస్థలు పడుతున్నారు. పునరావాస కేంద్రాలకు వేలాది మంది బాధితులను తరలించారు. ఉధృతి తగ్గినా దిగువ ప్రాంతాలను వరద వీడటం లేదు. విజయవాడలో ఉదయం పదిన్నర గంటలకు సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే చేయనున్నారు. వరద పరిస్థితిని చంద్రబాబు సమీక్షించనున్నారు. అనంతరం రేపల్లె వరద ముంపు ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తారు. అక్కడ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తారు. మధ్యాహ్నానికి తిరిగి విజయవాడ కలెక్టరేట్ కు చేరుకుంటారు. కృష్ణానదిలో వరద తగ్గుముఖం పట్టింది.
ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల క్యూసెక్కులకు వరద ఉధృతి తగ్గింది. అయినా ఇంకా లోతట్టు ప్రాంత వాసులు పూర్తిగా కోలుకోలేదు. కాగా ముప్పై ఐదు వేల హెక్టార్ల పంట పొలాలు నీట మునిగాయి. వరద తగ్గితేనే పంట నష్టం అంచనా వేస్తామని అధికారులు అంటున్నారు. ఇప్పటికీ బుడమేరు ప్రజలను భయపెడుతోంది. కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని అధికారులు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాగా ముంపు గ్రామాల్లో ప్రభుత్వ అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఏడు లక్షల మందికి ఉదయం అల్పాహారం సిద్ధం చేశారు. మరపడవలు, వాహనాలు వెళ్లని చోటుకు హెలికాప్టర్ ద్వారా అల్పాహార ప్యాకెట్లు, పాల ప్యాకెట్లను అధికారులు పంపుతున్నారు. అయితే నాలుగో రోజు కూడా ఏపీ సీఎం చంద్రబాబు కలెక్టరేట్లో బస చేసి వరద ప్రాంతాలపై సమీక్ష జరిపారు. విజయవాడ నగరం వరదల నుంచి ఇంకా కోలుకోలేదు. వరదలొచ్చి మూడు రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇప్పటికీ పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మధురా నగర్ లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మనకు కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి, ప్రస్తుతం మధురా నగర్ లో ఏంటి పొజిషన్, పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
యా జ్యోత్స్న, విజయవాడ నగర వాసులకు ఇంకా వరద ముప్పు తప్పలేదనే చెప్పాలి. బుడమేరు కాలువ పొంగి పొరులుతోంది. మరొకవైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా బుడమేరు కాలువ నుంచి వస్తున్నటువంటి నీటి ఉధృతి మాత్రం ఆ ఎక్కడైతే సింగనగర్ పరిసర ప్రాంతాలలో ముంపు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వారు మాత్రం కొంత నీరు తగ్గడంతో సహాయక చర్యలు అనేవి కొనసాగుతున్నప్పటికీ కూడా గత నాలుగు రోజులుగా నీళ్లలోనే ఉండడంతో వారంతా నడుచుకుంటూ బయటకి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. కేవలం కట్టుబట్టలతోటి పిల్ల పాపలతోటి బయటకు వెళ్తే చాలు, సేఫ్ గా ఉంటే చాలు అన్నట్లుగా ప్రజలైతే అక్కడి నుంచి ఖాళీ చేసి వస్తున్నారు. అయితే కొంత వరద తీవ్రత సింగనగర్, అటు రాజీవ్ నగర్, కండ్రిక, నున్న అటు ప్రాంతాలన్నింటిలో కూడా వరద తీవ్రత అయితే తగ్గింది. అయితే ప్రస్తుతం మధురా నగర్ కి సంబంధించినంత వరకు కూడా ఎక్కడైతే మధురా నగర్ కట్ట ఉంటుందో అటు ఇటు ఏలూరు కాలువ, అటు బుడమేరు కాలువ రెండు ఉంటాయి. ఈ నేపథ్యంలో బుడమేరు కాలువకు నిన్న సాయంత్రం ఇక ఒక గండి ఏర్పడింది అని ప్రజలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ గండి ద్వారా ప్రజలను ఎక్కడైతే బుడమేరు కట్ట మీద ఏలూరు కాలువ కట్టకి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ఇళ్లన్నింటినీ కూడా నిన్న సాయంత్రం నుంచి అధికారులు చాటింపు వేసి ఖాళీ చేయించారు. ఇక్కడ పరిస్థితి చూస్తే మనం ఆ కాలువ బుడమేరు కాలువ నుంచి వస్తున్నటువంటి వాటర్ అంతా కూడా ఇటు ఏలూరు కాలువకి డైవర్ట్ అవుతోంది. ఇది ఈ ఏదైతే గండి పడిన ప్రాంతం నుంచి ఈ ఏలూరు కాలువకి వరద అనేది డైవర్ట్ అవ్వడంతో ఏలూరు కాలువ కూడా ఫుల్ గా ప్రవహిస్తుంది. నేపథ్యంలో ఏలూరు కాలువకు కాస్త అటువైపు కట్టుపైన ఉన్నటువంటి ప్రజలనందరినీ కూడా ప్రజలు ఏదైతే అధికారులు ఇప్పటికే ఖాళీ చేయించిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ పరిసర ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేయడంతో ముందుగానే ముంపు ఒకవేళ వరద ఉధృతి ఎక్కువైనట్లయితే కనుక ఈ ఎక్కడైతే గండి పడిందో ఆ ప్లేస్ లో ఆపలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముంపుకు గురయ్యే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా నిన్న సాయంత్రమే అధికారులు ఖాళీ చేయించారు. పోలీసులు అధికారులు చాటింపు వేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏదైతే శారదా కాలేజ్ లో ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకి తరలించారు. అయితే ప్రస్తుతం గండిపడిన ప్రాంతంలో ఆ స్థానికులు ఇక్కడికి వచ్చి ఇక్కడ పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఆ ఏం జరుగుతుందో తెలియక ఒకవైపు ప్రజలు సింగ్నగర్ ప్రాంతంలో మునిగిపోయి ఉండడంతో నాలుగు రోజులుగా జల దిగ్బంధంలోనే ఉన్నారని వార్తలు వింటున్నటువంటి మధురానగర్ ప్రజలు కూడా భయం గుప్పెట్లోనే బ్రతుకుతున్నారని చెప్పాలి. మరొక వైపు వర్షం కూడా పడుతుండటంతో కొంత సహాయక చర్యలకైతే ఆటంకం కలుగుతుంది. అయితే కొంతమంది స్థానికులు ఇక్కడ ఉన్నారు. చెప్పండి, నిన్న సాయంత్రం ఏ టైం నుంచి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎప్పుడు ఖాళీ చేయమని చెప్పారు?
నిన్న సాయంత్రం నాలుగు ఆ టైంకి చేశారండి. మొత్తం ఖాళీ చేయమని చెప్పారు. పోలీసు వారు వచ్చి మొత్తం మధ్యకట్లో ఉన్న ప్రజలందరినీ ఖాళీ చేయమని చెప్పి నిన్న సాయంత్రం చెప్పారండి.
ఓకే, అంటే వరద ముంపు ప్రాంతంలో ఉన్నారు మీరు. ఆల్రెడీ ఏలూరు కాలువ, ఇటు బుడమేరు కాలువ రెండు కూడా పొంగి పొరులుతూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా ఎక్కడికి తరలించారు?
ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళమని చెప్పి స్టేడియంలో ఏర్పాటు చేసామని చెప్పి చెప్పారండి. అవును,
అంటే ఈ వరదను చూస్తుంటే మీకేమనిపిస్తోంది? అటు సింగనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా గత నాలుగు రోజులుగా నీళ్ళలోనే ఉన్నారు.
సింగనగర్ ప్రాంత వాసులకు కూడా ఏంటంటే పై పైన బోట్లు పెట్టి దగ్గర దగ్గర వాళ్ళని తీసుకొచ్చారు. కానీ నిన్న మా పీజేఎస్ ఫాల్ ఫౌండేషన్ తరపు నుంచి మేము వెళ్ళామండి. లోపలికి చాలా లోపలికి వెళ్తే వాళ్ళకి ఏం అందలేదని చెప్పి ప్రభుత్వం మీద చాలా తీవ్రంగా ఉన్నారండి, ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి.
ఇదే పరిస్థితి చూసినట్లయితే కొంత సింగనగర్ ప్రాంత ప్రజలు ఆ ఎక్కడైతే నిన్న సీఎం కూడా చెప్పడం జరిగింది, అధికారులు ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించడానికి అవకాశం లేదు. ఎక్కడైతే ఆ మనం ఫుడ్ పంపిణీ చేయడానికి కావచ్చు, అలాగే పునరావాస కేంద్రాలలో వారికి కావాల్సినటువంటి హెల్త్ క్యాంప్స్ ని ఏర్పాటు చేయాలి ఈ రోజు నుంచి అని కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. అటు హెల్త్ క్యాంప్స్ తో పాటుగా ఏవైతే ఇల్లు మునిగిపోయి కొంత రెస్క్యూ చేసి బయటకు వచ్చిన తర్వాత నీటి ఉధృతి ఈ రోజు సాయంత్రం వరకు తగ్గే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు చాలా వరకు కూడా వరద ఉధృతి అనేది తగ్గడంతో అటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఫైర్ అంత ఫైర్ సిబ్బంది అంతా కూడా విజయవాడకి చేరుకున్నారు. అటు మున్సిపల్ కి సంబంధించినటువంటి అంటే పారిశుద్ధ్య కార్మికుల్ని కూడా అన్ని జిల్లాల నుంచి కూడా విజయవాడకి రప్పించారు. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల కుటుంబాల వరకు కూడా ఈ నీళ్లలో చిక్కుకున్న నేపథ్యంలో ఈ పరిస్థితిని సమీక్షించినటువంటి చంద్రబాబు నాయుడు ఈ ఇళ్లని శుభ్రం చేయడం కావచ్చు, రెస్క్యూ చేయడం కోసం అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆహారాన్ని పంపిణీ చేయడం కోసం, అలాగే ఆ, పరిసర ప్రాంతాల ప్రజలను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి అన్ని రకాల ఏర్పాట్లను అయితే ప్రభుత్వం చేపట్టింది. అయితే మధురా నగర్ ప్రాంతంలో మాత్రం ఈ వాటర్ ఉధృతితోటి కొంత ఈ ప్రాంత ప్రజలంతా కూడా భయం గుప్పిట్లోనే ఉన్నారని చెప్పుకోవాలి. జ్యోత్స్న.
సిచ్యువేషన్ ప్రస్తుతానికి వరద కాస్త తగ్గుముఖం పట్టడంతో సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. మరోవైపు మధురానగర్ ను కూడా వరద భయపెడుతున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉంది. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. స్టేట్ యూన్. విజయవాడ నగరం వరదల నుంచి ఇంకా కోలుకోలేదు. వరదలు వచ్చి మూడు రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. ఇప్పటికీ పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సింగ్ నగర్, ఆంధ్రప్రభ హౌసింగ్ బోర్డు కాలనీల్లో వరద నీరు తగ్గుముఖం పట్టకపోవడంతో సహాయక చర్యలైతే కష్టతరంగా మారాయి. అటు ప్రకాశం బ్యారేజ్ దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అన్న వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
జ్యోత్స్న, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా విజయవాడను వరదలు ముంచెత్తాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా విజయవాడ పూర్తిగా జలమయమై గత నాలుగు రోజు ఈరోజు నాలుగో రోజుతో మనం చెప్పుకుంటే కూడా పూర్తిగా కూడా విజయవాడ వరదల్లోనే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రధానంగా మనం చెప్పుకుంటే కూడా ఈ నాలుగు రోజుల్లో కూడా వరద సహాయ సహకారం చూస్తే కూడా అంతంత మాత్రంగా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. కాలనీలన్నీ కూడా వరదల్లో మునిగిపోతున్నాయి. అంతేకాకుండా ఒకవైపు సీఎం మాత్రం ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా ఆహారం అందజేయాలని చెప్పి సీఎం కాన్సెప్ట్తో ఉన్నారు. కానీ అధికారులు అలసత్వం వహిస్తున్నారు. అధికారులు ఫీల్డ్ లెవెల్లో ఉద్యోగం చేయట్లని చెప్పి సీఎం నిన్న ఆగ్రహ వ్యక్తం కూడా చూసి చేసిన విషయం కూడా మనం చూసాము. ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీ చూడొచ్చు. ప్రకాశం బ్యారేజీ పదకొండు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కులు ఇంతవరకు ఎప్పుడూ రాని విధంగా కూడా బ్యారేజీ చరిత్రలో ఇదే మొదటిసారి రావటము. ప్రస్తుతం అన్ని గేట్లు కూడా ఎత్తివేశారు. మరోవైపు డెబ్బై నాలుగు గేట్లు మొత్తం కూడా ఓపెన్ చేసిన విషయం కూడా మనం చూస్తున్నాము. నాలుగు బోట్లు వరదలకు పైనుంచి కొట్టుకుంటూ వచ్చాయి. మూడు గేట్లు ఏవైతే ఉన్నాయో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లు వచ్చి బ్యారేజీని ఢీకొట్టాయి. దీంతో అరవై తొమ్మిదవ ఏదైతే ఉందో గేటు దెబ్బతింది. దానికి ఇప్పటికే మరామతులు చేస్తున్నారు ఏపీ ఇరిగేషన్ సలహాదారులు నిపుణులుగా ఉన్నటువంటి కన్నానాయుడు ఆధ్వర్యంలో. మరోవైపు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ లెవెల్ చూసుకుంటే కూడా మనకి అంటే ఇప్పటికే మొదటి హెచ్చరికలు జారీ చేశారు, రెండో హెచ్చరికలు జారీ చేశారు. దాదాపు ముప్పై గంటల్లోనే ఏడు లక్షల నర క్యూసెక్ల వాటర్ అయితే తగ్గింది. ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీ నాలుగు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల తొంభై నాలుగు క్యూసెక్కుల వాటర్ అయితే ప్రవాహం కొనసాగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు విజయవాడలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కాలనీలన్నీ కూడా దాదాపు పదహారు డివిజన్లు పూర్తిగా కూడా నీళ్ళలో మునిగిపోయాయి. సింగనగర్ కానీ, భవానీపురం కానీ, అంతేకాకుండా ఆంధ్రప్రభ కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, న్యూ రాజేశ్వరి కాలనీ ఇవన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. మరోవైపు ఇప్పటికే ఫుడ్ వివిధ జిల్లాల నుంచి కూడా వరదల్లో చిక్కున్న వారికి ఫుడ్ సహాయం చేయాలని చెప్పేసి జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఫుడ్ పంపిణీ చేస్తున్నారు, ఫుడ్ పంపిస్తున్నారు ఇక్కడికి విజయవాడకి. కానీ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానీ, అంతేకాకుండా కూడా ముఖ్యంగా ఎక్కడైతే సింగ్ నగర్ ఉందో మొత్తం ప్రభుత్వం కూడా యంత్రాంగం కూడా సింగ్ నగర్ మీదే ఫోకస్ చేస్తుంది. దీంతో మిగతా ఏవైతే ఉన్నాయో జక్కంపూడి కానీ కండ్రిక్ కానీ మిగతా కాలనీలకి ఫుడ్ పోవట్లేదు. దీంతో వాళ్ళంతా కూడా ఆర్తనాదాలు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పని కూడా చెప్తున్నారు. మరోవైపు మనం చూస్తే ఈ ఇప్పటికే ఈ వరదల వల్ల విజయవాడ మునిగిపోయిన విషయం చూస్తూ చూస్తున్నాము. మరోవైపు దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల ఇల్లులు నీటిలోనే మునిగిపోయాయి. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే మనం చూస్తే కూడా ఏడు ఏడు లక్షల నలభై తొమ్మిది వేల మందికి ఇప్పటికే మేము సమాచారాలు అందించాము, వరదలు ఉన్నాయని చెప్పేసి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఒక సమా సమాచారాన్ని కూడా అందించడం జరిగింది. నూట నలభై తొమ్మిది పశువులు దెబ్బతిన్నాయి. మరోవైపు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోళ్లు మరణించాయి. పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది పశువులకు వ్యాక్సిన్ అందించాము. పన్నెండు విద్యుత్ సబ్ స్టేషన్లు దెబ్బతిన్నాయని చెప్పేసి అధిక వర్షం కారణంగా దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై ఒకటి కిలో పొడవున రోడ్లు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆర్అండ్బి రోడ్లు. మరోవైపు లక్ష ఎనభై వేల రెండు వందల నలభై మూడు హెక్టార్లలో వరి పంటలు దెబ్బతిన్నాయని, పదిహేడు వేల ఆరు వందల నలభై ఐదు హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయని చెప్పేసి రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల మేరకు కూడా రహదారులన్నీ కూడా పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని చెప్పేసి, మరోవైపు డెబ్బై ఎనిమిది మైనర్ ఇరిగేషన్ చెరువు గండ్లు పడ్డాయి. బాధితులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆరు హెలికాప్టర్లు తీసుకొచ్చాము. నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కిలోల రైస్ కూడా ఆహారంలో కూడా పంపిణీ చేశామని చెప్పేసి కూడా చెప్తున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో ఇరవై ఒక్క మందిని హెలికాప్టర్ల ద్వారా వాళ్ళని కాపాడామని చెప్పేసి కూడా చెప్తుంది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం వరదలు ముంచెత్తుతున్నాయి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా. ఇప్పటికే వర వరద ప్రవాహం అయితే తగ్గుముఖం పట్టింది. కానీ ఎక్కడైతే ఉందో ఈ ఈ కొన్ని చోట్ల ముఖ్యంగా కూడా వరదల వల్ల కొంతమంది హెల్త్ హెల్త్ పరంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. హెల్త్ పరంగా వాళ్ళకి సరిగ్గా సహాయం అందట్లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు. దాదాపు నూట యాభై నాలుగు మంది గర్భిణీ స్త్రీలను కూడా మనం పంపించామని చెబుతున్నారు. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే కూడా పారిశుద్ధ కార్మికులు కూడా రంగంలో దించారు. వివిధ జిల్లాల నుంచి కూడా వాళ్ళందరూ కూడా రంగంలో దించడం జరిగింది. ఇక క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఇప్పటికే విజయవాడని ముంచెత్తుంది వరదలు మాత్రం. కానీ వరద ప్రవాహం తగ్గుతున్న క్రమంలోనే మళ్ళీ అర్ధరాత్రి నుంచి కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా వర్షం పడుతుంది. ఈ వర్షంతో కూడా కొంత రిస్క్ టీమ్స్ కానీ సహాయక చర్యలు కానీ ఆటంకం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు ముఖ్యంగా మనం చూసుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా నూట యాభై నాలుగు మంది గర్భిణీ స్త్రీలని మేము సురక్షిత ప్రాంతాలు తరలించామని చెబుతున్నారు. మరోవైపు పునరావాస కేంద్రాలకి కోసం పద్నాలుగు వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని చెప్పేసి సంచార వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని చెబుతున్నారు.
ఓకే, రైట్ రైట్ అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర
అంతేకాకుండా కూడా పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రోగులకు సేవలు అందించామని చెబుతున్నారు.
రైట్
నూట ఎనిమిది అంబులెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇరవై ఐదు అందుబాటులో ఉంచామని చెబుతున్నారు.
రైట్ అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వంద పడకలు కూడా రెడీగా ఉంచామని చెప్పేసి కూడా వైద్య ఆరోగ్య శాఖ చెబుతుంది.
వరద కాస్త
డెబ్బై ఐదు వేల అత్యవసర మందులు కిట్లు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే డ్రోన్లు కూడా రంగంలో దిగాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఎస్డీడీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇవన్నీ.
రైట్ రైట్ నరసింహారావు, అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద కాస్త తగ్గుముఖం పట్టింది, కానీ నైట్ నుండి కురుస్తున్నటువంటి వర్షం మరింత భయపెడుతోంది అని చెప్పేసి మనకు వివరాలు అందించారు నరసింహారావు. మరోవైపు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి చిరంజీవి మనకు వివరాలు అందించేందుకు రెడీగా ఉన్నారు. చిరంజీవి.
ఎస్, ఇక్కడ ఈరోజు మనం చూసుకున్నట్లయితే కనుక వివిధ జిల్లాల నుంచి కూడా వరద బాధితులు సహాయం కోసం ఆహార పదార్థాలను వస్తున్న ఈ పదార్థ ఆహారాన్ని అంతా కూడా ఇక్కడ విజయవాడ ఇందిరాగాంధీ క్రికెట్ స్టేడియంలో ఉన్న ఈ స్టేడియంలో ఇక్కడ డంప్ చేసి ఇక్కడ నుంచి ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో వారికి ఇక్కడి నుంచే తరలిస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నట్లయితే కనుక ఇక్కడ ట్రాక్టర్ల మీద వాటర్ బాటిళ్లు కూడా సిద్ధం చేశారు. ఇవన్నీ కూడా వివిధ జిల్లాల నుంచి కలెక్టర్లు మరియు ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఎప్పటికప్పుడు వివిధ జిల్లాల నుంచి రావాల్సిన ఆహార పొట్లాలు కానీ మంచినీరు మంచినీరుని కానీ అన్నింటినీ కూడా పూర్తిగా ఇక్కడ స్టేడియంలోకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఎక్కడైతే బాధితులు ఉన్నారో వారికి అవసరమైన ప్రాంతాలకు తరలిస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాం, కొన్ని ఫుడ్ ప్యాకెట్ని కంటైనర్ నుంచి కూడా లోడ్ చేస్తూ వాటిని పంపిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు కానీ ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎవరికి తోచిన సాయం వారు చేస్తూ వరద బాధితులను ఆదుకుంటున్నారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇటు సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతో మంది ప్రముఖులు వరద బాధితుల కోసం తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఇక్కడ మరికొన్ని విజువల్స్ లో చూడొచ్చు, కొన్ని చోట్ల నుంచి అరటిపళ్ళు, బిస్కెట్లు బిస్కెట్లు బన్స్ కూడా ఇక్కడ కొన్ని పంపించడం జరుగుతుంది.
ఓకే రైట్ చిరంజీవి, అది విజయవాడ ఇందిరా స్టేడియంలో అంటే సహాయక చర్యలకు సంబంధించి ముఖ్యంగా ఆకలి తీర్చేందుకు ఏదైతే ఆహార ప్యాకెట్లు అందించేటువంటి వాటికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఒకవైపు మీరు లెఫ్ట్ బాక్స్ లో చూడొచ్చు, ఆ స్టేడియంలో ఆ వెహికల్స్ అన్ని కూడా ఆహార ప్యాకెట్లతో సిద్ధంగా ఉన్నాయి. మరోవైపు ఎప్పటికప్పుడు ఆహారాన్ని టిఫిన్, లంచ్, అదేవిధంగా డిన్నర్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి మనకు చిరంజీవి వివరాలు అందించారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.